సో వాల్మార్ట్కి వచ్చినాం అనమాట. వాల్మార్ట్కి ఇవన్నీ బై చేసినాము, స్కూల్లో ఇవ్వాలి. ఇంకా అన్నీ బై చేయలేదు, కొన్ని బై చేసినాము. ఇంకా స్కూల్ బ్యాగ్స్, వాటర్ బాటిల్స్, లంచ్వి, లంచ్ బాక్సెస్ ఉన్నాయన్నమాట. సో జస్ట్ ఇంట్లోకి అండ్ సమ్ క్లాత్స్ ముకుంద్ స్కూల్వి కొన్ని తీసుకున్నాము, కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేదు, అన్నీ అయిపోయినాయి. Mukund, are you ready for going to school? No. <laughs> అవన్నీ తీసుకున్నాం అనమాట.
If you are not ready for the school, you can get out from my house.
No, ఎండ మాత్రం మామూలుగా లేదు చూడండి, అసలు మస్తు పబ్లిక్ ఉన్నారు. సాటర్డే సండే అంటే ఇంతే, ఇంకా స్కూల్స్ ఓపెన్ కదా, సో తీసుకెళ్ళాలి ఇవన్నీ. Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఏంటి, బ్యాక్ టు స్కూల్ అనమాట. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. మండే నుంచి స్టార్ట్, ఆగస్ట్ 5th నుంచి. ఆ రోజు రేపు అంటే రేపు, ఈరోజు 4th, రేపు ఆగస్ట్ 5th అనమాట. So teacher meet the teacher ఉంది ముకుంద్కి అండ్ త్రిపురకి. సో త్రిపురకి అయితే స్కూల్ సప్లీస్ అన్నీ కూడా వాళ్ళ స్కూల్ దాంట్లోనే ఆర్డర్ చేసాము. సో తనదేం తీసుకోలేదు. ముకుంద్కి ఏంటి అంటే సీట్ కన్ఫర్మేషన్ ఇంకా రాలేదనమాట. జస్ట్ ఒక 4-5 డేస్ ఉండగా వచ్చింది. అందుకని ఇంక ఇట్లా వాల్మార్ట్కి వచ్చి వాడి స్కూల్కి సంబంధించినవన్నీ ఇక బై చేసినాం అనమాట. ఇంకా కొన్ని మిగిలినవి అవి తీసుకోవాలి. సో ఇప్పుడు లంచ్ టైం అవుతుంది, ఇంక ఇంటికి వెళ్దాము అని ఇక దొరికిన కాడికి తీసుకొని కొంచెం చేసేసాము. బిల్ అయితే ఎంత అయింది? $185. $185 అయిందనమాట బిల్లు. ఇంకా కొన్ని థింగ్స్ తీసుకోవాలి ఉన్నాయన్నమాట. రేపైతే Mukund and Tripura teacher meeting ఉంది. సో రేపు చూద్దాం మళ్ళీ.
Hi friends.
Hello everyone, welcome back to my channel. So నిన్న చెప్పాము కదా వాల్మార్ట్కి వెళ్ళి కొన్ని పర్చేస్ చేసాము అని, స్కూల్కి వెళ్తున్నారు అని పిల్లలు. సో ఇవాళ మీట్ the teacher అనమాట. టీచర్ని మీట్ అవుతున్నాము. ఫస్ట్ ఇద్దరికి ఒకే రోజు ఉందన్నమాట, ముకుంద్కి అండ్ త్రిపురకి ఇద్దరికి ఒకటే రోజు <laughs> టీచర్ని మీట్ అయ్యేది ఉంది. But timings half an hour difference. ఇప్పుడు 4:45 నుంచి 5:30 వరకు ముకుంద్ వాళ్ళ టీచర్ని మీట్ అవ్వాలి. 5:30 to 6 వరకు త్రిపుర వాళ్ళ టీచర్ మీటింగ్ ఉందన్నమాట, మీట్ అయ్యేది ఉంది. సో ఫస్ట్ అయితే ముకుంద్ వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాము. సో స్కూల్కి వెళ్ళే ముందు నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను బ్యాక్ టు స్కూల్ అని, కొన్ని సప్లీస్ ఇచ్చేది ఉంటుంది స్కూళ్ళల్లో అని. సో వాటికి త్రిపురాకైతే స్కూల్లోనే అప్లై చేసామన్నమాట. ఆమెకి తొందరగానే సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. సో తొందరగానే ఇచ్చినాము. I mean school వెబ్సైట్లోనే ఆన్లైన్లోనే అప్లై చేసాము. తనకి ఏం పర్చేస్ చేయలేదు. బట్ ముకుందికి మాత్రం వాడికి ఒక 3 days 4 days ఉండగా స్కూల్ నుంచి కన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇవన్నీ కొన్ని అయితే కొన్నాము. ఏమేమి కొన్నాము అనేది చూపిస్తాను ఇప్పుడు. సో ముకుంద్ స్కూల్కి వెళ్ళడానికి కావాల్సినవన్నీ స్టఫ్ మొత్తం రెడీ చేసామన్నమాట. సో ఇవన్నీ స్టఫ్ అయితే ముకుంద్కి అనమాట. ముకుంద్ స్కూల్లో ఇవ్వాలి. Mukund, are you ready for go to school? No, వాడు స్కూల్ కోనని ఒక్కటే ఏడుస్తున్నాడు, బట్ పంపించాలి కదా. సో ఇవన్నీ ఇవి బాక్సెస్ అనమాట. ఈ బాక్సెస్లో ఈ స్టఫ్ అంతా ఫిల్ చేసి ముకుంద్ నేమ్ మెన్షన్ చేసి ఇవ్వాలన్నమాట ఈ బాక్స్లలో. సో లేబుల్ ఒకటి పెట్టి ముకుంది అని ముకుంద్ నేమ్ రాసి నేమ్ ఇవన్నీ దాంట్లో వేసి స్కూల్లో ఇవ్వాలి. సో ఈ స్కూల్ బ్యాగ్ ఇవైతే ఏం అవసరం లేదు టీచర్స్కి ఇవ్వడానికి. జస్ట్ వాడు ఫస్ట్ టైం కదా స్కూల్కి వెళ్ళడం, సో వాడి కోసం లంచ్ బాక్స్ బ్యాగ్ కొన్నాము. లంచ్ బాక్సెస్ కొనాలి ఇంకా.
It's also bluey.
And bag, school bag and water bottle అన్నీ కూడా బ్లూవే తీసుకున్నాము <laughs> వాడికి.
Bluey.
సో ఇట్లా ఇది టిష్యూస్ అంట, Wipes, yeah Storage bags ఇవి.
Wipes. Bag.
తర్వాత ఇవి ఫేషియల్ టిష్యూస్ అంట, ఇవి అడిగారు. ఇట్లా గ్లూ, తర్వాత ఎరేజర్స్, తర్వాత మార్కర్స్, ఇది కూడా గ్లూ Sticks, తర్వాత క్రేయాన్స్, Caesar and బోల్డ్వి ఆర్ట్వి అవి.
Glue. Glue sticks. Crayons.
అండ్ ఇట్లా ఒకటి, ఇంకోటి వెట్ వైప్స్, ఇలా స్కెచెస్ మార్కర్స్ అనమాట.
Tape. Color paper. Folder. More color paper.
so ఇవన్నీ మనమైతే దీంట్లో ఇద్దాము.
Two more.
ఫోల్డర్స్ అడిగారనమాట. ఫోల్డర్స్ అయితే 4 ఫోల్డర్స్ ఉన్నాయి అండ్ 1 కన్స్ట్రక్షన్ పేపర్స్ ఉన్నాయన్నమాట పిల్లలకి.
Maybe.
So ఇవన్నీ And ఈ చిన్న బాక్స్లో
Maybe. I'm gonna be maybe.
అవునా
I'm gonna
ఈ చిన్న బాక్స్లో ఇవన్నీ వేద్దాం.
be paper wipes.
ఇది ఇక్కడ వేద్దాం. So
Baby. I'm gonna be And then we're gonna head out to the schools.
ఇంకా లేట్ అవుతుంది. సో టైం అయితే 4:30 అవుతుంది. సో ఇంకా 15 మినిట్స్లో మేము స్టార్ట్ అవ్వాలి. ఇంకా చెప్పారు వీడికి ఒక బ్లాంకెట్ కావాలని, అండ్ ఇంకొకటి ఏదో అడిగారు. ఇంకోటి ఏంటిది శేఖర్?
Sleeping bag.
Pair of బట్టలు, No clothes. yeah, So ఇవి ముక్కుంది స్కూల్కి పోయేటప్పుడు ఇవన్నీ తీసుకొని వెళ్తాడు.
Yeah, clothes for extra.
సో ఇప్పుడు స్కూల్కి వెళ్దాం. స్కూల్కి వెళ్ళి టీచర్ని మీట్ అవుదాం. ముకుంది క్లాస్ రూమ్ ఎట్లుంటుంది అనేది చూద్దాం. బాయ్. నో, ఇంట్లో ఉండి ఏం చేస్తావు మరి? ఇట్లా తీసుకెళ్ళి తిప్పి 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 నడిపించినాం.
ఇట్లా చూపిస్తుంది అది.
Head north on Navo Road.
స్కూల్కి వచ్చేసినాం.
In 800 feet, sharp left to stay on Navo Road.
Mommy,
అయ్యా అమ్మ,
oh, Mom, Mukund said what?
ఇలా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చుపా.
In 500 feet, turn right.
Mukund said, what are you gonna pack me for lunch?
ఇదే Mukund school. Parents అందరు వెయిటింగ్. ముకుంద్ స్కూల్లో బాగానే ఉన్నాయి అబ్బా పార్కింగ్.
Turn right.
స్కూల్కి ఉంటాయా? ఇది పెద్ద ఎక్కువ ఉంది కదా.
ఆహా, ఓకే.
Nana,
అయ్యా
what do you pack me for lunch?
Your destination is on the right.
ఒక్క బండి మొత్తం పెట్టిందిరా నేను పార్కింగ్లో.
ఎన్ని ఉన్నా కానీ సరిపోవట్లేదు. అందుకే
Nana,
ఇందిరా నీ లొల్లి.
what do you pack for lunch?
ఎప్పుడు లేటే.
What?
What do you pack for lunch? I think I need the
so school దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా క్యూలో నిలబడ్డాము. అందరు మెల్లగా ఒక్కొక్కరు అయితే వెళ్తున్నారు. సో ఈ స్కూల్లోకి ఎంటర్ అయ్యాక మధ్యలో కొన్ని కొన్ని ఫొటోస్ దిగడానికి అలా అరేంజ్ చేశారనమాట, ఫోటో బూత్స్. సో ఇక పిల్లలైతే ఫొటోస్ దిగడము అలా ఉన్నాయి. ఇంకా మధ్యలో మనకి ఎలా అంటే డైరెక్షన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారనమాట. లైక్ ఎక్కడ సైడ్ అంటే మన బాబు ఇది pre-k, వాళ్ళ teacher నేమ్ చెప్తే ఓకే ఈ క్లాస్ ఇక్కడ సైడ్ ఉంటుంది, ఇటు ఉంటుంది అని కొన్ని డైరెక్షన్స్ ఇస్తారనమాట. సో అట్లా వెళ్ళి లాస్ట్కి అయితే ఇక Mukund వాళ్ళ టీచర్ని అయితే మీట్ అయ్యాము.
Say hi. Hi. చెప్పు, tell me your name.
I'm Coach Darty.
Mukund.
It's nice to meet you.
<laughs>
We're glad that you're here. Hi, I'm Coach Darty. It's nice to meet you. I love your earrings.
Yeah, I made them.
You made them? Good job. I'm so proud of you. That's awesome. Y'all go right on down there.
Yeah, thank you.
Welcome. Nice to meet you.
<laughs> Thank you. Nice to meet you. Bye. So ఫైనల్గా అయితే ముకుంద్ వాళ్ళ క్లాస్ రూమ్ దగ్గరకు వచ్చేసామన్నమాట. వాళ్ళ teacher అక్కడే ఉంది, తనే అనమాట మిస్ భాషం. సో ఇప్పుడు ఆమెని మనం మీట్ అవుతాము. సో మనం ముకుంద్ గురించి మొత్తం ఆమెతో మాట్లాడతామన్నమాట, వాడి బిహేవియర్ ఎలా ఉంటుంది ఎలా అనేది మొత్తము. సో ఆమె అవన్నీ పాయింట్స్ తన మైండ్లో పెట్టుకొని లైక్ పిల్లల్ని ట్రీట్ చేస్తూ ఉంటారనమాట. లైక్ వాళ్ళకి ఏది గుడ్ ఏది బ్యాడ్ అని అలా నేర్పించడము, అలా చెప్పడము అలాంటివి ఉంటాయన్నమాట. మనం ఇంట్లో చెప్తున్నా కూడా వినరు, బట్ బయట ఎవరైనా టీచర్స్ అలా చెప్తే ఇట్లా వింటారు కదా, కొద్దిగా భయం ఉంటుంది కదా. సో మేమన్నీ తనకి చెప్పామన్నమాట ముకుంద్ గురించి.
Or you can look in a book. Okay? Yes, if you'll sign in there. Hi, what's your name?
What's your name? Mukul. Mekala. Yep. Yeah.
Michaela? Okay.
Mekala is the surname. The Mukul is the first name.
Okay.
Mukul is the first name. Mekala is the last name.
This is his first name?
First name.
Mukund?
Yeah.
Mukund? Okay.
<laughs>
Well, you know, sometimes.
ఇక్కడ ఉంది అనమాట.
ఎక్కడ పెట్టాలి?
ఇది ముకుంద్ డెస్క్ అనమాట. అంటే I mean చిన్న ర్యాక్. ఇందులో ముకుంద్కి మనం తెచ్చిన స్టఫ్ ఉంది కదా, అది మొత్తం పెట్టేసేయాలన్నమాట. ఇంకొకటి అక్కడ ఒక జిప్లాక్ బ్యాగ్ ఉంది, అందులో డ్రెస్ ఒక పేర్ ఆఫ్ డ్రెస్ పెట్టాలి. మేము డ్రెస్ మర్చిపోయాము. సో నెక్స్ట్ డే రోజు నాడు ఒక pair of dress and blanket కూడా వాళ్ళని అడిగామన్నమాట, ఎలాంటిది కావాలి అనేది. సో వాళ్ళు ఏం చెప్పారు, పెద్దగా వద్దు, నార్మల్గా జస్ట్ స్మాల్గా ఉండేది కావాలి, ఎందుకంటే ఇక్కడ స్పేస్ ఉండదు పెట్టడానికి. Already we have cots, small type of cots, I mean cot ఉన్నాయని చెప్పారు. సో జస్ట్ స్మాల్ బెడ్షీట్ అయితే ఓకే అని అన్నారు. అందుకని మేము బెడ్షీట్ అలా ఏం తీసుకెళ్ళలేదు. నెక్స్ట్ డే రోజు ముకుంద్ ఇచ్చి పంపించామన్నమాట. ఇక్కడ ఏంటి అంటే పేరెంట్స్ తోటి టీచర్స్ మాట్లాడడానికి, జస్ట్ కిడ్స్ని ఎంటర్టైన్ చేయడానికి ఇలా కొన్ని డ్రాయింగ్ పిక్చర్స్ పెట్టారనమాట. లైక్ లయన్, ఎలిఫెంట్స్ అలాంటివి, క్యాట్ అలాంటివి. సో ఆ పేపర్స్ వీళ్ళకి ఇచ్చి వీళ్ళని డ్రాయింగ్ వేయమని వాళ్ళకి చెప్పడము. సో టీచర్స్ తోటి మనం వెళ్ళి మాట్లాడి మన పిల్లగాడి గురించి మొత్తం డీటెయిల్గా చెప్పాలన్నమాట. ఏ ఫుడ్ పడుతుంది, ఏ ఫుడ్ పడదు, ఏ టైంలో వీడు పడుకుంటాడు, అలాంటిది. ఒక ఓన్లీ pre-k కి మాత్రమే ఉంటుంది స్లీప్ ఓవర్. మిగతా అంటే I mean Kinder గార్డెన్కి అట్లా వచ్చినాక అట్లా ఉండదు. pre-k లో అయితే పడుకోబెడతారంట ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అలా. సో ఏ టైంలో పడుకుంటాడో అలా చెప్పడము, తర్వాత వాడికి ఏ ఫుడ్ పడుతుంది, ఏ ఫుడ్ పడదు అని అలా టీచర్స్ తోటి మనము అన్ని డీటెయిల్స్ చెప్తామన్నమాట. సో వీళ్ళని ఇలా ఎంటర్టైన్ చేయడానికి ఇలాంటివి ఇలా పెట్టారనమాట, డ్రాయింగ్ లాంటివి. ఇది ముకుంద్ క్లాస్. ఆగు, అక్కడ ఉన్నాయి చూడు నాన్న colour pencils.
No, no, this one.
Papa,
What's your name? What's your name?
Papa, look at my
Good job.
I did not do this one because already drawn.
What's your name?
It's weird.
What's your name? Tell your name. Tell your friends.
Yeah, Shreya will be with you in the class.
I hate my friend.
ఏ రారా. ఇంతకుముందు చూసింది మొత్తం కూడా ముకుంద్ క్లాస్ రూమ్ అనమాట. సో ముకుంద్ క్లాస్ వాళ్ళకి ఇద్దరు టీచర్స్ అనమాట, Miss Basham and Miss Pons. So వాళ్ళిద్దరు అంటే ముకుంద్కి బాగా ఇష్టము. సో బాగా టేక్ కేర్ చేస్తారంట, మంచిగా చూసుకుంటారంట. వాడు చెప్తాడనమాట ఇంటికి వచ్చి ఇవాళ ఏమేం చేస్తాము స్కూల్లో అని, అలా టీచర్స్ ఎలా బిహేవ్ చేస్తారు మొత్తం వాడు చెప్తాడనమాట డైలీ. సో ఇక్కడ ముకుంద్ స్కూల్లో అయిపోయాక ఇక్కడ ఏంటి అంటే మేము ముకుంద్ని కానీ త్రిపురని కానీ డ్రైవ్ త్రూ డ్రాప్ చేసి పికప్ చేసుకుంటాం అనమాట. సో అది ఇక్కడ మన కార్ది డ్రైవ్ పికప్, డ్రైవ్ డ్రాపింగ్కి కోడ్ ఉంటుంది. ఆ కోడ్ తీసుకోవడం కోసం మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. బట్ లేట్ అయిపోతుంది అని ఇంకా మేము త్రిపురాని కూడా స్కూల్కి తీసుకెళ్ళాలి కదా. సో ఆమె స్కూల్లో కూడా teacher ని మీట్ అవ్వాలి కాబట్టి తర్వాత తీసుకుందాము అని ఇంకా మేము వెళ్ళిపోయాము. అంతసేపు అయితే వెయిట్ చేయలేదు. సో నెక్స్ట్ ఇప్పుడు త్రిపుర వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాము. మేము ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు త్రిపుర వాళ్ళ స్కూల్ని దాటి ముకుంద్ స్కూల్కి వెళ్ళాలి. అప్పుడు స్కూల్ మొత్తం ఖాళీగా ఉన్నది, ఎటువంటి కార్లు అలాంటివి ఏం లేకున్నవి. ఇప్పుడు మేము వెళ్ళేసరికి మొత్తం అసలు పార్కింగ్ లాట్ అంతా ఫుల్ అయిపోయింది. అండ్ మామూలుగా రోడ్డు పక్కన కూడా ఇలా ఆపుకున్నారనమాట, కార్లు పార్క్ చేసేసారు, అంత ఫుల్ అయిపోయిందనమాట. సో మేమైతే షాక్ అయిపోయినాము, అసలు హాఫ్ అన్ అవర్లోనే మొత్తం ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా త్రిపురది స్కూల్ మీట్, I mean టీచర్ని మీట్ అయ్యేది 5:30 to 6 అనమాట. సో మేమైతే వచ్చేసాము. తర్వాత ఇంకా ఇప్పుడు త్రిపుర వాళ్ళ స్కూల్, త్రిపుర వాళ్ళ క్లాస్ రూమ్ చూద్దాం.
This is not a
లేకపోతే మీరు
Go to from there.
So Tripura స్కూల్కి అయితే వచ్చేసాము. ఇది welcome to first grade అని ఇలా welcome board పెట్టారనమాట. సో ఈ బ్లాక్లో అయితే మొత్తము 1st grade ఉంటుంది అండ్ pre-k ఉంటుంది. సో ఫస్ట్ గ్రేడ్వి ఒక 2-3 క్లాసెస్, ప్రీకేవి ఒక 2-3 క్లాసెస్ అలా ఉంటాయన్నమాట. సో ఇది త్రిపుర వాళ్ళ క్లాస్ రూమ్. ఈమెనే అనమాట త్రిపుర వాళ్ళ teacher, మిస్ హార్డ్లీ. సో మేమైతే ఇంకా త్రిపుర వాళ్ళ టీచర్ని అయితే మీట్ అయ్యాము, వెళ్ళి కలిసాము. ఇంకా ఆమె కూడా త్రిపురాని ఐడియా పెట్టుకుందనమాట. అలా మనం ఫస్ట్ టీచర్కి మన కిడ్ని పరిచయం చేయాలి, మనల్ని మనం పరిచయం చేసుకోవాలి. చేసుకున్నాక మిగతా ప్రాసెస్ అంతా ఉంటుంది. లైక్ ఏంటి అంటే మేము చెప్పాం కదా, ఏది స్కూల్ స్టఫ్ మొత్తం కూడా ఆన్లైన్లోనే స్కూల్ సైట్లోనే ఆర్డర్ చేసాము అని. సో త్రిపుర స్టఫ్ ఎక్కడ ఉంది అనేది మేము చూస్తున్నాము, మాకు దొరకలేదు. తర్వాత కొద్దిసేపటికి దొరికింది త్రిపురది. సో తనది ఫైండ్ అవుట్ చేసి అప్పుడు తనకున్న స్టఫ్ మొత్తం కూడా ఎక్కడికక్కడ డిస్పాచ్ చేసామన్నమాట. వాళ్ళు నేమింగ్ పెట్టారనమాట, క్రేయాన్స్, స్కెచ్లు అన్నీ ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడ మెన్షన్ చేశారు. సో అది ఓపెన్ చేసేసి మేము వాటి ప్లేస్లలో అయితే పెట్టేసాము.
ఆహా మమ్మీ, ఇది పట్టుకో.
What is this?
A Mukund here,
ఏం చేయాలో చూద్దాం మాకు.
ఇక్కడ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్, అక్కడ అగో పెన్సిల్స్, పెన్స్, క్రేయాన్స్.
అచ్చా, ఎక్కడ దగ్గర డిస్ట్రిబ్యూట్ చేయాలనా?
Yeah and వీటి మీద స్టిక్కర్స్ పెట్టిరా? ఏం పెట్టలేదు కదా, ఏం పెట్టలే.
ఆహా.
మరి ఆ స్టిక్కర్ ఏంటిది అడుగు, ఇది ఏంటిది అనేది. అన్ని త్రిపుర మేకల అంటే వాటి మీద స్టిక్ చేయాలేమో.
అంటే దేని దానికి స్టిక్ చేయాలి మేము, కానీ ఎవరు స్టిక్ చేయలేదు.
యా యా మనం చేద్దాం, ఎవరు చేసినా చేయక ఏం పెట్టి, ఎవరు చేసినా చేయకపోయినా
కాదు, ఇట్లా స్టిక్ చేయాలన్నా చేయకూడదా? We don't know.
అడుగు. ముకుంద్ ప్లే.
Oh, remember men?
ఇగోరా, ఇగో టాయ్స్ ఆడుకోరా.
ఇది మొత్తం త్రిపుర క్లాస్ రూమ్. వావ్, ఏమైంది రోయ్? This is అక్క stuff. So student information అనమాట ఫిల్ చేస్తున్నాడు మా శేఖర్. త్రిపుర ముకుంద్ సిట్ చేసిండు బాగా. అమ్మ మనకు కార్ భలే దొరికింది కదా పార్కింగ్. నేను చూడడము పోవడము. అది కాటన్.
స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ రాసి అక్కడ పక్కన పెట్టేసాము. తర్వాత ఇక్కడ కొన్ని లేబుల్స్ ఇచ్చారనమాట, త్రిపుర మేకల అని. సో త్రిపుర స్టఫ్ ఏదైతే ఉందో దాని మీద ప్రతి దాని మీద లేబుల్ స్టిక్ చేయాలని చెప్పారనమాట. అంటే మెయిన్ మెయిన్ థింగ్స్ ఉంటాయి కదా, హెడ్ ఫోన్స్, తర్వాత శానిటైజర్స్ అలాంటివి, ఫోల్డర్స్ అలాంటివి ఉంటాయి, ఫోల్డర్స్ అవన్నీ. సో వాటి మీద అయితే మేము స్టిక్ త్రిపుర అని లేబుల్ అయితే స్టిక్ చేసామన్నమాట. సో అది చేసేసాక ఇంకా త్రిపుర వాళ్ళ teacher ని అయితే మీట్ అయిపోయి ఆమెతో కాసేపు మాట్లాడి త్రిపుర గురించి మొత్తం చెప్పాము. తను దేంట్లో వీక్గా ఉంది, దేంట్లో బాగా ఫాస్ట్గా ఉంది అని అన్నీ చెప్పేసామన్నమాట. సో ఇంక ఇక్కడ ప్రతి ఐటెం కూడా లేబుల్ ఇచ్చారనమాట. హెడ్ ఫోన్స్ ఇక్కడని, క్రేయాన్స్ ఇక్కడని, ఎరేజర్స్ ఇక్కడని అన్నీ అలా ఇచ్చారు. సో ఏ ఏ ఏ ఐటమ్స్లోకి ఆ ఐటమ్స్ని అయితే మేము పెట్టేసి ఇంకా త్రిపుర వాళ్ళ teacher ని కలిసి ఆమెకు మొత్తం చెప్పేసాము. సో ఇది నెక్స్ట్ డే రోజు అనమాట, అంటే స్కూల్కి స్టార్ట్ ఫస్ట్ డే ఆ రోజు. ఇంకా ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట వీళ్ళిద్దరికి. లంచ్కి అయితే నేను ఏం ప్రిపేర్ చేశానంటే ఇవన్నీ ప్రిపేర్ చేశాను అనమాట. లైక్ మార్నింగ్ అయితేనేమో పెసరట్టు వేసాను. త్రిపుర అయితే పెసరట్టు తింటుంది బాక్స్లోకి, ముకుంది వీడు తినడు. సో వాడి కోసమని అవి హ్యాపీ డోనర్స్. త్రిపురకి అయితే యాపిల్ అండ్ చిప్స్ పెట్టాను. ఇదేమో హాట్ చితోసు వాడు ముకుందికి. ఏంటి అంటే వీడు ఇలాంటివి ఏవి కూడా ఇవే తింటాడు. I mean ఇంట్లో ఫుడ్ పెడితే తినడు అనమాట.
Going to school? Yeah, ఏం తింటున్నావు నానా? Tripura, are you ready to?
I'm totally ready for first grade.
Bye.
Bye నాన్న, I love you, bye bye. <laughs> Bye bye bye. <laughs>
So ఇదన్నమాట meet the teacher Tripura and Mukund first day of school. If you like this video, please do subscribe Jyo Captures. See you in the next video.